ప్రస్తుతం అధికారంలో ఉన్న టిడీపీ నేతల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ప్రతిపక్ష నేతలకు అసలు రక్షణ లేకుండానే పోతుంది. తాజాగా అధికార తెలుగుదేశం పార్టీ నేతల చేతిలో దాడికి గురై YSR Congress party MLA Chevireddy Bhaskar Reddy ప్రస్తుతం కోలుకుంటున్నారు. తిరుమలలో రుయా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న ఆయన ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని ఆసుపత్రి వైద్యులు చెప్పారు. వేదాంతపురంలో ఆదివారం నిర్వహించిన pasupu kumkuma కార్యక్రమంలో పాల్గొని ప్రశ్నించడంపై చెవిరెడ్డిపై టిడీపీ నేతలు దాడికి పాల్పడ్డారు. కార్యక్రమంలో MLA హోదాలో ప్రసంగిస్తున్న ఆయనను అడ్డుకొని ఇది టిడీపీ కార్యక్రమమని టిడీపీ నేతలు మైక్ కట్ చేయించారు. అధికారులు వారిస్తున్నా వినకుండా చెవిరెడ్డి పట్ల దురుసుగా ప్రవర్తించారు. ఈ సందర్భంలో చెవిరెడ్డికి పోలీసులు, మహిళలు రక్షణగా నిలిచారు. దీంతో రెచ్చిపోయిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, పోలీసులు మహిళలపై రాళ్లు, కారంతో దాడి చేశారు. ఈ ఘటన పట్ల వైసీపీ నేతలు, అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పాలనలో ఎవరికీ రక్షణ లేకుండా పోతుందని. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.